ఇంత అందంగా ఉన్నారేంటి? Hello, hi, oh my god. ఆగిపోయి ఉంటానా? లోపలికి వెళ్తాను రా.
ఎందుకో తనకు ఎదురెళ్ళాలంటే భయంగా ఉందిరా.
నీకెందుకన్నా, నేను మాట్లాడతానుగా వదినతో. పద, వదిని చూపిద్దు గాని. అయ్యో బాబోయ్, ఏం కలర్స్, ఏం ఫిగర్స్. వీళ్ళలో వదిన ఎక్కడన్నయ్యా?
అదిగో అక్కడ లేనవై వాయిస్తుందే తనే.
ఆ బ్లాక్ టాప్ అమ్మాయిగా?
అది కాదురా, ఆ పక్కన చూడు.
అన్నయ్య సూపర్ అన్నయ్య, ఈ పింక్ టాప్ అమ్మాయిగా?
హే అది కాదురా, తన ముందు వైపు చూడు.
ఆ రెడ్ చూడుతారేగా?
హే తను కూడా కాదురా.
ఇంతకంతలో వదిన ఉందా లేదా?
హే నీ కళ్ళుపోయా, సరిగ్గా చూడు, వాళ్ళ పక్కనే ఉంది.
అన్నయ్య, ఆ వైట్ చుడిదార్లో మగధీర సినిమాలో కాజల్లో చూసావా? తనేనా?
కరెక్ట్ కరెక్ట్ గా చెప్పారు తమ్ముడు, తనే నీ వదిన. ఒరే తమ్ముడు, ఎందుకు మీరంతా నా వైపు సీరియస్ గా చూస్తున్నారు?
నిన్ను చంపేసి గోతిలో పాతి పెడదామని.
అంత తప్పు నేనేం చేశాను? వీడు చూపించు చూపించాను ఉత్సాహపడుతుంటే నా లవర్ని చూపించాను, అది తప్ప?
తప్ప అని ఎంత సింపుల్ గా మాట్లాడుతున్నావు. నువ్వెంత పెద్ద తప్పు చేసావో తెలుసా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు తెలుసా?
అంత పెద్దగా అరవకుండా విషయం చెప్పండి ప్లీజ్. ఒరే క్లాసు, నువ్వన్నా చెప్పరా.
ఏం చెప్తాడు వాడు? నువ్వు ప్రేమించిన అమ్మాయిని వాడు ప్రేమించాడని చెప్తాడా? వాడు ప్రేమించిన అమ్మాయిని నువ్వు ప్రేమించావని చెప్తాడా? ఏం చెప్తాడు?
నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను.
క్లాసు
అన్నయ్య, నేను ఆ అమ్మాయినే ప్రేమించానన్నయ్య.
అమ్ము నా క్లాసు ఎలా జరిగింది క్లాసు ఈ పొరపాటు?
ఆ మధ్యలో మా డెత్ బ్యూరోకి బేరాలే లేవన్నయ్య. అదే సమయంలో మా డెత్ బ్యూరో పక్కన ఓ శవం లేచింది. తిరగండి తిరగండి, ఆపండి ఆపండి. అరే అరే సన్నాసి సన్నాసి, గొయ్యి రెడీయా? రే పాడ రెడీయా?
ఓ ఎప్పుడో రెడీ.
రే శివరాజ్, నిప్పుల కుప్పలు రెడీయా? ఆపండి అమ్మ, ఆపండి. అయ్యో అక్కాయ్ అక్కాయ్, ఓ అక్కాయ్ అక్కాయ్, ఎలాగో పుట్టినవాడు పోక తప్పదు అక్కాయ్. శవాన్ని తీసుకెళ్ళాలి, కొంచెం గ్యాప్ అక్కాయ్. పొద్దున్న నుంచి ఏడుస్తున్నావు, ఊరుకో.
ఆయన బతుకున్నప్పుడు నాతో అంటుండేవాడురా, నేను చచ్చిపోతే నా అంత్యక్రియలన్నీ క్లాస్ చేతుల మీదుగానే జరిపించాలని. ఆయన అన్నట్టుగానే నీ చేతుల మీద అన్ని జరిపించుకుంటున్నాడు రా క్లాస్.
ఇవన్నీ సహజమే అక్కాయ్, పోయే కాలం వచ్చింది పోయాడు అక్కాయ్, ఊరుకో అక్కాయ్.
అరే ఎత్తండ్రా.
పుట్టేటప్పుడు నీతో వచ్చేదెవరు, పోయేటప్పుడు నీతో ఉండేదెవరు, పోతూ పోతు నువ్వు తీసుకుపోయేదిరా.
బావ నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయాడన్నా.
ఊరుకోబే, ఏడిస్తే మాత్రం పోయిన మీ నాన్న తిరిగి వస్తారా? చూడు, ఏడ్చి ఏడ్చి నీ మొహం ఎలా అయిపోయిందో.
ఎంత అందంగా ఉంది. ఇంత అందమైన అమ్మాయి కళ్ళలో నీళ్ళ.
నా మాట వినవే,
ఏదో ఒకటి చేసి మూడు చేంజ్ చేయాలి.
ఊరుకోవే.
ఆపరే, ఆపండి ఆపండి. పుట్టినప్పుడు ఏడుస్తూనే పుట్టాడు. బతుకున్నంత కాలం మీ కోరికలు తీర్చుకోవడానికి ఏడిపించారు. తీరా చచ్చాక కూడా ఇలా ఏడుస్తూ సాగనంపితే ఆయన ఆత్మ శాంతించదు. ఆయన లేకపోతే మీరు బతకలేరన్న డౌట్ తో అటు పైకి వెళ్ళలేక ఇటు కిందికి రాలేక పిశాచై మీ అందరు చుట్టూ తిరుగుతాడు. ఆయన కావాల్సింది మీ కన్నీళ్లు కాదు. ఆయన లేకపోయినా మీరు సంతోషంగా ధైర్యంగా బతకగలరనే నమ్మకం. వస్తే సత్యవతి, నిన్నంత పెద్ద పెద్ద చదువులు ఎందుకు చదివించాడు? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావని. ఆ నిలబడ్డం అంటే ఈ నిలబడ్డం కాదే, జీవితంలో నిలబడతావని. కూర్చో. అసలు ఆయన ఏం చెప్పాడు?
ఒరే క్లాసు, మాతో ఏం చెప్పలేదురా. ఆ డబ్బంతా ఎక్కడ దాచాడో నీతో నన్ను చెప్పాడా?
కర్మ. ఆయనంటే మీ ఆయన కాదు, శ్రీకృష్ణుడు.
జాతస్య ధ్రువో మృత్యు. పుట్టినవాడు గిట్టగా తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదు.
ఇంతటితో ఆపకపోతే నిన్ను కొట్టకా తప్పదు.
అంటే ఆడు ఉద్దేశం ఈయన ఇదే ఇంట్లో ఏదో రూపంలో మళ్ళీ పుడతాడని.
అంటే వీడి ఉద్దేశం రేపు సత్యవతికి పెళ్ళయ్యాక ఆమె కడుపులో పాపగానో బాబుగానో పుడతాడని. అంతే.
అంతే అంతే, ఎత్తండ్రా కుర్రోడి.
ఆయన సంతోషంగా సాగనంపండి.
ఎవరు
ఎవరు బాబాయ్ అతను? మీ బంధువా?
కాదమ్మా, పక్కనే డెత్ బ్యూరో ఉంది, అది అతందే.
డెత్ బ్యూరోనా? అదేంటి?
చనిపోయిన వారి అంత్యక్రియలకి కావలసినవన్నీ ఏర్పాటు చేస్తారు.
Wow, great idea. ఎలా వచ్చింది అతనికి ఐడియా?
వాళ్ళ అమ్మ నాన్న చనిపోయినప్పుడు అంత్యక్రియలకు కూడా నోచుకోకపోతే అనాథల్లా మున్సిపాలిటీ వాళ్ళు చేశారట. అలాంటి బాధ మరొకరికి ఉండకూడదనే ఈ డెత్ బ్యూరో ఏర్పాటు చేశారు. ఇది బిజినెస్ కోసమే కాదమ్మా, ఎవరైనా అనాథ శవాలుంటే దహన సంస్కారాలు ఫ్రీగా చేస్తారు. చాలా మంచి కుర్రాళ్ళు.
అలా అమ్మాయికి మా పైన గుడ్ ఇంప్రెషన్ కలిగింది. అప్పుడప్పుడు మా డెత్ బ్యూరోకి వచ్చి ఎంకరేజ్ చేసేది. ప్రతి ఒక్కరు మమ్మల్ని మీరు శవాలు కాల్చేవాళ్ళు శవాలు కాల్చేవాళ్ళని డిస్కరేజ్ చేసేవాళ్ళు. కానీ ఆ అమ్మాయి మీరు సమాజానికి మంచి చేస్తున్నారు, గుడ్ సర్వీస్ చేస్తున్నారని మమ్మల్ని ఎంకరేజ్ చేసి ప్రభుత్వంతో అవార్డు ఇప్పించింది. అలా మా ఫ్రెండ్షిప్ పెరిగింది.
మా బిజినెస్ కూడా పెరిగింది.
కానీ ఈ చెత్త మీ మధ్యలో ఉంది ఫ్రెండ్షిప్ కాదు, మీ మధ్యలో ఉంది లవ్వే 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 అని సాయి కుమార్ రేంజ్ లో టెంప్ట్ చేసి చెప్పేసరికి నేను టెంప్ట్ అయ్యి వన్ ఫైన్ డే లవ్ లెటర్ రాసిచ్చాను.
సారీ.
ప్రియమైన ఏవండి, శవాల మధ్య శవంలా బతుకుతున్న నా లైఫ్ లోకి మీరు వచ్చి నేను ఒక మనిషినేనన్న ఆశ నింపారు. అందుకే మీతో లైఫ్ ని పంచుకోవాలని ఆశపడే ఈ చిత్తు కాగితాన్ని మీ పుస్తకంలో ఒక పేజీలా అతికిస్తారని ఆశిస్తూ యువర్స్ చిత్తు కాగితం.
తనేమంది?
నేను ఇచ్చిన లెటర్ను మడిచి.
అర్థమైంది తమ్ముడు, మడిచి జేబులో పెట్టుకోమంది అంతేగా?
అవునన్నయ్య, తను ఆల్రెడీ ఎవరినో ప్రేమిస్తుందంట. I can't అంది.
ఎంత చిన్న విషయానికి ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్ళేవాళ్ళు
కాదురా, ఆ అమ్మాయికి నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు అమ్మాయిలు కాదు, మంచి కంచులు. అటువంటి కంచులు కాదు, ముళ్ళ కంచెలు. నన్ను ఎన్నెన్ని మాట్లాడినారో తెలుసా?
ఏరా, నల్ల చొక్కా వేసుకుని తార్ రోడ్డు మీద నడుస్తుంటే ఉన్నావా లేదో కూడా తెలీదు నీకు. మా నీళ్లు కావాల్సి వచ్చిందా?
ప్రేమించడానికి నీ అర్హత ఏంట్రా? ప్రభాస్ లో మంచి హైట్ ఏమని ఉన్నావా?
బన్నీలో ఏమైనా సిక్స్ ప్యాక్ ఉందా నీకు?
సరే అవన్నీ వదిలే, ఎలా పోషిద్దాం అనుకుంటున్నావురా? శవాల మీద చిల్లరేరుకోనే.
కాస్త ఎంకరేజ్ చేస్తేనే లవ్ అంటూ ఎగేసుకుంటూ వచ్చావే, అసలు నీ రేంజ్ ఏంటో తెలుసుకోరా బొగ్గు. లవ్ అంటే
చాలా బాబు, వింటుంటే మాకే సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది.
అంతా మీ వల్లే కదా జరిగింది.
బాధపడకు తమ్ముడు, అంతా మన మంచికే జరిగింది.
నీ మంచికా?
అన్నయ్య, నాకిప్పుడు అర్థమైంది, ఆ అమ్మాయి ప్రేమిస్తుంది నిన్నే. సగంలో ఆగిపోయిన నీ ప్రేమను గెలిపించడానికి నీళ్ళల్లా దూకిన నన్ను మళ్ళీ నీ రూపంలో బతికించాడన్న దేవుడు. ఒరే భైరవా, నోట్లో పొయ్యరా.
శభాష్!
Thanks రా అన్నయ్య. నీ ప్రేమను ఏ మగాడు అడ్డుకోలేడు. నీ పెళ్లి నేను జరిపిస్తాను.
ఎలా జరుగుతుందో నేను చూస్తాను. వీసాలైతే పెళ్లికి రాలేక పెళ్లి జరిపించమంటే పెళ్లి కొడుకు లేచిపోయాడు, నాకే సెటకోపం పెడతాను.
వాడు నీకే కాదు నాకు కూడా పెట్టాడు సెటకోపం.
నెల నెల డాలర్లు పంపించినప్పుడే నేను ఫిక్స్ అయ్యాను వాడేనా అల్లుడని. ఎలా తప్పించుకుంటాడో చూస్తాను.
ఇది చూడ్డానికి అమెరికా నుంచి వచ్చారు
కాదురా, వాడి ప్రేమను తుంచి నా కూతురుతో పెళ్లి జరిపించడానికే వచ్చాను. ఎక్కడున్నాడు వాడు?
ఈ రోజు వదిన ఇక్కడికి వస్తుందని అన్నయ్యకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎలాగైనా సరే అన్నయ్యతో ఈ రోజు వదినకి I love you చెప్పించాల్సిందే.
ఒరే నీ పిచ్చి గానీ ఆ అమ్మాయి వాడికి ఎందుకు వస్తుందిరా?
ఒరే, నా ప్రేమ నిజమైతే తనకి ఎక్కడో పది అడుగుల దూరంలో ఉందని నా వీపు చెప్తుందిరా.
వీపుకు తెలుస్తుందా?
తెలిస్తే మనసుకు తెలియాలి గాని వీపుకు తెలియడం ఏంటి?
పిచ్చివాడ, ప్రేమించుకున్న వాళ్ళకి ఒళ్ళంతా కళ్ళేరా.
కళ్ళు పక్కన పెట్టి మన కళ్ళతో చూడండి రా ఎంత మంది ఫిగర్స్ వచ్చారో. వదిన్ని వెతికేద్దాం, తలా దాన్ని పట్టేద్దాం.
హాయ్ దేవా, ఎగ్జిబిషన్ లో
అన్నా వదినన్నా.
మేమంతా వెయిట్ చేస్తున్నాం. యా. ఓకేనా?
ఏంటన్నా ఆలోచిస్తావు? కదులన్నా.
నాకెందుకో టెన్షన్ గా ఉందిరా.
జెనీలియా.
లవ్ అన్నాక జంక్షన్ లో టెన్షన్ కామన్ అన్నా. అ- అదే ఆర్ట్ జంక్షన్.
ఆ, ఆ, పదన్నా వెళ్ళు.
నేను వెళ్ళి చెప్తా.
ఏయ్, నీ అబ్బా, నీకు లీడర్ ఎవడు? వదినకు లవర్ ఎవడు? మరి ఎవడు వెళ్ళాలి? నువ్వెందుకు వెళ్తున్నావు? నీ ము- వెళ్ళనా?
వెళ్ళన్నా.
వెళ్ళన్నా? వెళ్ళనా? వెళ్ళు వెళ్ళు. అబ్బా, వెళ్ళు వెళ్ళనా?
ఆగలుడు.
మావయ్య మీరేంటి ఇక్కడ?
నువ్వు అంబుజాన్ని పెళ్లి చేసుకుంటాననేదాకా నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను.
సారీ మావయ్య, నేను అమ్ముని ఎప్పుడు ఆ దృష్టితో చూడలేదు.
నేను చూడొద్దన్నానా? అది నీ తప్పు. పది ఇప్పుడు చూద్దు గాని.
నేను ఆల్రెడీ ఆ అమ్మాయి లవ్ లో ఉన్నాను మావయ్య, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను.
ఓకే ఓకే, నువ్వు వచ్చేవే.
నన్ను వదిలేయండి ప్లీజ్.
అర్థమైంది అల్లుడు, ఆ అమ్మాయి పిచ్చిలో పడి నీ కళ్ళు మూసుకుపోయాయి. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడానికి వీల్లేదు.
అవును మావయ్య, ఒక్క క్షణం కూడా వదలకూడదు.
అల్లుడు అల్లుడు
తప్పకుండా మావయ్య. మావయ్య, మావయ్య, ప్లీజ్ మావయ్య, మావయ్య, ప్లీజ్ మావయ్య, తప్పకుండా మావయ్య. ఒరేయ్,
రా రా రే. దా, దా. లే, ఇంకోసారి వచ్చేయ్.
ఏమంటాడు వీడు?
చదివినవ్వ బతుకున్నాక గా మెంటలోడేమో గా బండోడిని వేసేదాకా గీడిని ఫాలో అవ్వమని దొబ్బేస్తుండు.
అరే జంగల్ కే మంగల్, సరదాగా ఇక్కడ తిరగడానికి రాలేదు బే.
ఏంది?
ఒక్కసారి అటు చూడు, ఆ కచోరీ ఇక్కడ ఉందంటే ఆ డకోటా గాడు కూడా ఇక్కడ ఎక్కడ ఉండి ఉంటాడు.
గీందో బొంగుల లాజికు, గీని యొక్క ఎప్పన్స్, గీడో పీకుడు కిల్లరు.
ఏయ్, ఏంట్రా సౌండ్ ఇస్తున్నావు?
అరే ఏం లేదా నా, ఎన్ని దినాలని ఐస్ ముక్కలు వేసుకొని సంపుడు సంపుడు చేస్తావు. మంచి ఒక జబర్దస్త్ గన్ను కొనవు అనుకో, గిప్పాకన ఎక్కియాలి, చిపాకన తలిగియాలి, కేల్కతం దుగ్నం బంద్. గా ఇంత దానికి ఐసు నో నాయిసు అని బొంగులో బిల్డప్లు.
ఏయ్, నన్ను ఏమన్నాను? నా ఐస్ అన్నావు దిగిపోద్ది.